సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ఏపీలో అధికారంలోకి వచ్చిన కూటమి సర్కార్ కీలక నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు సాగుతుంది. మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను అమలు చేయడంతో పాటు పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులను పట్టాలెక్కిస్తున్నారు chandrababu. గత టీడీపీ హయాంలో ప్రారంభించి వైసీపీ హయాంలో పక్కన పెట్టిన వాటిపై తిరిగి దృష్టి సారిస్తున్నారు. తాజాగా రాష్ట్రంలో పేద ప్రజలకు రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త అందించింది. టీడీపీ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య మూడు పాయింట్ ఒకటి నాలుగు లక్షల టిడ్కో గృహాల నిర్మాణాలను చేపట్టింది. అయితే రెండు వేల పంతొమ్మిది అధికారంలోకి వచ్చిన వైసీపీ వాటిలో యాభై రెండు వేల ఇళ్లను రద్దు చేసింది. వీటిలో రెండు పాయింట్ ఆరు రెండు లక్షల ఇళ్లను పూర్తి చేస్తామని చెప్పగా ఎన్నికల సమయానికి ఒకటి పాయింట్ నాలుగు ఐదు లక్షల ఇళ్లనే లబ్ధిదారులకు అప్పగించింది. మిగిలిన ఒకటి పాయింట్ ఒకటి ఏడు లక్షల గృహాలను పూర్తి చేయాల్సి ఉంది. దీంతో వాటిని తొందరగా పూర్తి చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. కేవలం నాలుగు నుంచి ఐదు నెలల్లో లబ్ధిదారులకు అందించాలని భావిస్తుంది. మొత్తం ఐదు వేల డెబ్బై కోట్ల రుణాలు ఇచ్చేందుకు హడ్కో గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు తెలుస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు టిడ్కో ఇళ్లు ఎంతవరకు పూర్తయ్యాయి, ఏ దశలో ఉన్నాయి, ఈ పెండింగ్ టిడ్కో ఇల్లు పూర్తి చేయడానికి ఎంత ఖర్చు అవుతుందనే వివరాలను నివేదిక రూపంలో అందజేయాలని హడ్కో అధికారులు కోరారు. దీనిపై ఇప్పటికే కసరత్తు పూర్తి కాగా మరో రెండు రోజులలో నివేదికను హడ్కోకు అందించబోతున్నారు. గతంలో నిధుల కోసం హడ్కోను రెండేళ్ల పాటు వైసీపీ సంప్రదించగా ఫలితం రాలేదని, నిధులు మంజూరు చేయలేని టీడీపీ శ్రేణులు చెప్తున్నారు. కానీ ఎన్నికల తర్వాత ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి రావడంతో తిరిగి అధికారులు హడ్కోతో సంప్రదింపులు జరపగా రుణాలు ఇచ్చేందుకు ముందుకు రావడం chandrababuపై ఉన్న నమ్మకమంటుంది టీడీపీ. ఏదేమైనా పేద ప్రజల ఇల్లు తొందరగా పూర్తి చేసి వారికి అందిస్తే అభినందనీయమే అని అన్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.